हेलो। सलाम। तालाब के मस्जिद के नहीं है, इंदिरा नगर।
इनो कहाँ ही?
ठीक है वहाँ।
इंदिरानगर इंचार्ज सर।
तो अब यहाँ ही, वहाँ ही।
सर, हाँ, ठीक है।
शिरीषा कहाँ है? अटेंडेंस डाली है इनका को? गलत कहाँ है यहाँ? एक ही एड्रेस है, आना का एक है। हाँ, विजयवाणी कहाँ है? इनको सब ये कमिश्नर को बोला, आपको चार्ज मेमो देने इनको, तो सस्पेंशन को रिकमेंड करते हैं, क्या भी कर सकते। इसका क्या है, ये शिरीषा रानी कौन है?
మీ పేరుమా?
లీవ్ लिखना नहीं क्या?
అమృత.
अभी ऑफिस इंचार्ज कौन है?
అమృత.
ఏమమ్మా, ఏం మీ పోస్టు? ఇప్పుడు ఈ సచివాలయం ఇన్ఛార్జ్ ఎవరు? ఎక్కడుంది శిరీష?
సార్, మేడం లీవ్లో ఉన్నారు సార్.
లీవ్లో ఉంటే ఏం రాయలేడా? ఇప్పుడు ఆమె ప్లేస్లో ఇన్ఛార్జ్ ఎవరు ఈ సచివాలయానికి? పనికి బాటలు మంగళ. ఆమె ప్లేస్లో ఎవరు మా ఇన్ఛార్జ్ దీనికి?
1 వీక్ లీవ్ పెట్టారు సార్. 1 వీక్ లీవ్ పెట్టారు.
ఏం రాయాలి ఆడ లీవ్ ఉంటే? ఏదైనా రాయాలి కదా. ఇప్పుడు ఈమె పోయినప్పుడు ఈ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరు తీసుకున్నారు? ఇక్కడ ఏం చేస్తారు? విజయవాణి ఎవరు? ఎక్కడుంది ఈమె? అటెండెన్స్ కూడా పెట్టలేదంటే ఏడ తిరుగుతోంది ఈమె?
సార్, ఆమె నిన్న లీవ్ తీసుకుంది.
లీవ్ లెటర్ ఎక్కడ? లీవ్ లెటర్ ఎక్కడమ్మా? ఎక్కడుంది లీవ్ లెటర్? ఈడ లీవ్ కూడా వేయలే. సరే, పోతే పోనీ. ఈడ చూడండి, ఇది ఎవరిది? అమృత. ఇక్కడ లీవ్ రాలే, ఏమే ఏం రాయలే?
అమృత నేనే సార్.
ఏమన్నా నువ్వు అటెండెన్స్ సంతకం పెట్టలేదే? కొన్ని సంతకం నేను పెడుతున్నా. నీ ఉద్యోగం నువ్వు చేయాలి కదా తల్లి, ఎవరు చేస్తారు ఉద్యోగం? అందరికి చార్జ్ మెమో ఇవ్వమంటాను, మళ్ళీ మీరు రిప్లై ఇవ్వండి.
అందా, అందాలు, అందాలు.
कौन है?
ये भाई इसके पहले भी 15-20 दिन इंचार्ज ना आया तो बहुत तकलीफ होगी क्या।
मेरे चप्पल
यहाँ आदेश वाले को इंदिरा नगर के सचिवालय को जाओ बोलती, वहाँ दे दे तो यहाँ गाँव बोलती।
మీరెవరమ్మా?
नहीं, सचिवालय इंचार्ज ना।
విఆర్ఓ. ఎక్కడున్నారు మీరు?
ఇక్కడే ఉన్నాను సార్.
ఏం పేరు మీది?
శిరీష సార్.
ఏడ పెట్టాలా సంతకం? మీరు పెట్టినారు ఇక్కడ?
సార్ ఎక్కడ సార్? మేము వెల్ఫేర్ మేడం సార్.
ఎక్కడున్నావు?
నేను ఎం శిరీష సార్.
ఎక్కడ పెట్టినారు సంతకం? ఇక్కడ
ఇక్కడ చెరువు పక్కన మసీదు ఉంది కదా,
మీ ఆఫీస్ ఏది? ఇదేనా?
అవును సార్.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు మీరు ఆఫీస్కి?
చెరువు పక్కన మసీదు ఇందిరానగర్.
10 గంటలకు వచ్చాను
ఏడ సంతకం పెట్టినారు?
ఆ మసీద్ దగ్గర బిన్నరా బిన్నరా సచివాలయం ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, బిన్నరా
మీరు వచ్చినట్లు ఏం జరుగుతుంది? అటెండెన్స్ లిస్ట్ వస్తుందా? మీ ఏమైనా ఫేస్ ఐడి ఉందా? లేదమ్మా, మీరు ఆఫీస్కి వచ్చినట్లు ఏమి ఇదేమి ప్రూఫ్ ఏమి?
సార్.
అటెండెన్స్ లిస్ట్ ఉందా?
బాబు.
సస్పెండ్ రికమెండ్ చేస్తా అందరికి. సస్పెండ్ పెట్టి మళ్ళీ మాట్లాడు. ఆఫీస్ అంటే బాధ్యత ఉండాలి. బాధ్యత లేని ఆఫీస్ నడిపేదాన్ని కాదు.
సార్ ఇప్పుడే సార్ 10 నిమిషాలు అయింది సార్.
సంత నువ్వు అది నేను అడగలే. ఇప్పుడు నేను మీ ఆఫీస్ అటెండ్ చేసిన, ఆఫీస్ ఓపెన్ ఉంది, ఈయన ఎవరో ఉన్నాడు, నేను లీవ్లో ఉన్నాడు, నాకు సంబంధం లేదన్నాడు. ఏమి ఇక్కడ మీ అటెండెన్స్ ఏడ సంతకాలు లేవు. ఏం జరుగుతుంది మీ ఆఫీస్లో? ప్రజలు వస్తే ఏం మీ గోడలో చూసుకొని పెట్టుకోవాలా? కమిషనర్ కూడా విజిట్ చేయమని కమిషనర్ గారు విజిట్ చేస్తారు, యాక్షన్ తీసుకుంటారు.
डाले गया है दो जन रखने का दो दो बजे सुबह का दोपहर का सुबह के दोपहर का करना छोड़ा ना अगर डाले तो दोपहर में डालते हैं सुबह दोपहर हम स्कूल में से करते हैं सुबह दोपहर सुबह दोपहर टाइम के साथ डालते हैं।
दो खत करते हैं, इन्हों एक खत करते हैं।
हाँ, दो वक्त करते हैं, टाइम डालते हैं। इन्हें एक वक्त में मारा डालते हैं। लाइन क्या की खाली है, पूरे लाइन खाली है, दोपहर की लाइन खाली है।
हाँ। పెర్ఫార్మెన్స్ లేదమ్మా, మెయింటైన్ లేదు ఆఫీస్.
वो हिसाब से जाना था खराब होता।
तो यहाँ कौन आते नहीं जाते नहीं टाइम में।
हाँ।
ఇది మీరు కమిషనర్ గారు వస్తే ఈ బుక్ ఇవ్వండి. ఇప్పుడు వస్తారు కమిషనర్ గారు, ఈ బుక్ ఇవ్వండి. మీ ఉద్యోగాలు బాధ్యతతో చేయాలి. జీతం ఇవ్వడంలా మీకు ఎంత జీతం? మీకు ఎంతమ్మా జీతము? శాలరీ రావడంలా నెల నెల ఎంత వస్తుంది తల్లి?
చెప్పండి మా.
33,000. లేదమ్మా, ఇట్లా ఉద్యోగం చేయకూడదు. నీకెంత వస్తుందమ్మా?
సార్ 33.
ఇట్లా కాదు ఆఫీస్ నడవాలి, బాధ్యతతో నడపాలి ఆఫీస్. ఎప్పుడు కూడా మీకు వచ్చే ప్రజలకు మీరు జవాబుదారీగా ఉండాలి. ఇవ్వండి, రిప్లై ఇవ్వండి. నేను ఇక్కడ వచ్చినానని నాకు తెలిసింది, నేను రాకపోయింటే నాకేం తెలిసింది.